కర్నూలు నగరంలో నకిలీ ఆర్సీలు తయారు చేస్తున్న నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. నంద్యాలకు చెందిన షేక్ సుబాన్, షేక్ సఫీర్, సుధీర్ బాబు, నూరప్ప నకిలీ ఆర్సీలు తయారు చేస్తూ పోలీసులకు దొరికిపోయారు. ద్విచక్ర వాహనాల రికవరీ కేసు విచారిస్తున్న సమయంలో నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం బయటపడింది. దీంతో వారిని అరెస్ట్ చేసిన పోలీసులు 150 నకిలీ ఆర్సీలు, నకిలీ సర్టిఫికెట్లు, 2 కార్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
ఈ కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో 195/2025 ఆల్రెడీ మనం ఈ కేసుకు సంబంధించి 22వ తారీఖు మనకి ఒక ఫిర్యాదు వచ్చింది. 22 5వ నెల ఇట్లా మనకు నాది ఒక మోటార్ సైకిల్ పోయిందనే దాని మీద ఆల్రెడీ ఒక కేసు రిజిస్టర్ చేసి దాంట్లో కొన్ని దాదాపు 20 వరకు మోటార్ సైకిళ్ళు, ఆటోలు మనం సీజ్ చేసిన విషయం మీకు తెలుసు. ఇంతకుముందే ఇక్కడ ప్రెస్ నోట్ ద్వారా తెలుపుకున్నాము. దాంట్లో యాక్చువల్గా ఒక కేసుకు సంబంధించి పర్టికులర్గా AP 40 DM 5620 అనే నెంబర్ గల మోటార్ సైకిల్ గురించి దాని యొక్క ఆర్సీలు, డాక్యుమెంట్స్కు సంబంధించి మనం యాక్చువల్గా కొద్దిగా డీటెయిల్గా పోవడం జరిగింది. అసలు ఎందుకు ఈ ఆర్సీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకంటే దాంతోపాటు దొరికినప్పుడు మనకు ఒక ఆర్సీ, ఫేక్ ఆర్సీ దొరికినట్టుగా ఐడెంటిఫై అయింది. సో ఈ ఆర్సీలు ఎక్కడ ఐడెంటిఫై అయినది, ఈ రెండు కార్డులు దానికి సంబంధించినవి. ఆ రోజు యాక్చువల్గా వాళ్ళ దగ్గర, ముద్దాయిల దగ్గర వీటికి సంబంధించి దొరికి వాళ్ళని విచారించినప్పుడు ఈ ఫేక్ ఆర్సీలు ఎందుకో డౌట్ఫుల్గా అనిపించి ఒరిజినల్ ఆర్సీతో టాలీ కానందువలన ఈ ఆర్సీలు ఎక్కడివి అని అడిగితే ఇందులోని మనం ఇవాళ అరెస్టు చూపించిన ఈ షేక్ షాఫీర్ బాషా అనే అతని దగ్గర నుంచి తీసుకున్నట్టుగా మనకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దానికి అట్లే మనం కొనసాగింపుగా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసుకుంటా పోతే ఈ షాఫీర్ బాషా అనే అతను యాక్చువల్గా నంద్యాలకు సంబంధించిన వ్యక్తి. ఇతనితో పాటు షేక్ సుభాన్ అనే అతను, తర్వాత నెక్స్ట్ లింకుగా డి సుధీర్ బాబు అండ్ పెనుగొండ సూరప్ప, వీళ్ళు నలుగురు ఆల్మోస్ట్ ఒక రకమైన మాఫియా మాదిరో లేకపోతే ఒక రాకెట్ మాదిరి నడుపుతూ ఫేక్ ఆర్సీలు ఇవి ఒక్కటే, ఎందుకంటే మనకు దొరికిన మోటార్ సైకిల్ ఆర్సీలే కాదు, వేరే వేరే రకరకాల డాక్యుమెంట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఒరిజినల్కు డూప్లికేట్ల మాదిరి కొన్ని, లేదా కొత్తగా తయారు చేసేటివి కొన్ని, రిక్వైర్మెంట్ బట్టి.
కర్నూలులో నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం బయటపడింది. నకిలీ ఫేక్ ఆర్సీలను తయారు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మొత్తానికి అరెస్టులు పర్వం కొనసాగింది. దాదాపు 150 నకిలీ ఆర్సీలు, నకిలీ సర్టిఫికెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శివరాజ్ కుమార్ అందిస్తారు. శివరాజ్ కుమార్,
రవి, కర్నూలు జిల్లాలో ఏదైతే చెప్పుడు కాకుండా రిటర్న్ పోలీసు ఐటీఐ సర్టిఫికెట్లు, నకిలీ ఆర్సీలు తయారు చేస్తున్న ముఠాను ఆ 6 మంది సంబంధించి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక 6 మంది ఆర్గనైజ్డ్ గా ఈ క్రైమ్ చేస్తున్నట్లుగా కర్నూలు డిఎస్పీ తెలిపారు. ముఖ్యంగా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ వ్యక్తి ఏదైతే బైక్ ను పార్క్ చేసి ఏదైతే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పనులు చూసుకొని తిరిగి వచ్చే సమయంలో బైక్ కనిపించకపోవడంతో దానిపైన కేసు నమోదు చేసిన త్రీటౌన్ పోలీసులు ఈ ముఠాను గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆర్గనైజ్డ్ గా ఈ క్రైమ్ ను చేస్తున్నట్లుగా పోలీసులు తెలుపుతున్నారు. ముఖ్యంగా నకిలీ ఐటీఐ దానికి సంబంధించిన సర్టిఫికెట్లు కావచ్చు, అలాగే ఫేక్ ఆర్సీలు క్రియేట్ చేసి దాదాపు 4 రాష్ట్రాలకు ఏదైతే ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించిన ఆర్సీలను రెడీ చేసి గుట్టు చప్పుడు కాకుండా ఏదైతే అమ్ముతూ వస్తున్నారు. ముఖ్యంగా ఇటు ఐటీఐ కాలేజీకి సంబంధించిన ఓ వ్యక్తి అండతో ఐటీఐ కాలేజీకి సంబంధించిన ఫేక్ సర్టిఫికెట్లు తయారు చేసి మార్కెట్ లో చాలా తక్కువ రేటుకు అమ్ముతున్నారు. దీనికి సంబంధించి ఏదైతే ఒక బైక్ దొంగతనం కేసు ఛేదించే క్రమంలో ఈ మొత్తం వ్యవహారాన్ని కర్నూలు పోలీసులు వెలికి తీశారని చెప్పుకోవచ్చు. 6 మంది ఆర్గనైజ్డ్ గా ఈ క్రైమ్ చేసుకుంటూ వచ్చారు. చాలా రోజులుగా ఈ క్రైమ్ చేస్తున్నట్లు కర్నూలు డిఎస్పీ అయితే వివరాలు అందించారు. వీరిని ప్రస్తుతం అరెస్ట్ చేసి ఏదైతే ఎవరైతే ఈ ఫేక్ సర్టిఫికెట్లు తీసుకున్నారో వారిని విచారించే క్రమంలో ఈ కేసును విచారణ చేస్తున్నామని చెప్పి డిఎస్పీ తెలిపారు. ముఖ్యంగా బైక్ ఆర్సీలు కావచ్చు, మిగతా పీవీసీ కార్డుల ఆధారంగా కొన్ని ఈ ఆధార్ కార్డులు కూడా సృష్టించినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ క్రైమ్ ని ఏ విధంగా చేశారనే దానిపైన పోలీసులు ప్రస్తుతం విచారణ చేస్తున్నట్లుగా కర్నూలు డిఎస్పీ తెలిపారు. Ravi.
Right, thank you Shivaraj Kumar.